హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎండి మెత్తళ్ళ ఎండు రొయ్యలు ములక్కాడ కర్రీ చేస్తున్నాను. ములక్కాడ కర్రీకి కావాల్సినవి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, ములక్కాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు. ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే లాంగ్ వీడియో కూడా తీస్తున్నాను ఫ్రెండ్స్, అది కూడా లాంగ్ వీడియోలో చూడండి, బాగా అర్థమవుతుంది. గ్యాస్ ఆన్ చేశాను ఫ్రెండ్స్, ఆయిల్ వేసా, కడాయి పెట్టి. Full video cooking Shanti cooking వీడియోలో ఉంటుంది. ఫుల్ వీడియో నేను చేశాను, చూడండి ఫ్రెండ్స్. ఎలాగో ఈ కర్రీ పూర్తిగా అర్థమవుతుంది. కరివేపాకు వేసా, ఆనియన్స్ వేస్తున్నాను. ఎండు రొయ్యలు, ఎండు మెత్తళ్ళు వేయించుకోవాలి. బాగా వేగనిద్దాం. బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, టమాటా ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. ములక్కాయలు కూడా వేసుకుని మగ్గనివ్వాలి ఫ్రెండ్స్ ఒక 10 నిమిషాలు. ఎలానో చూపిస్తా. టమాటా కూడా వేసాను ఫ్రెండ్స్, వేగనిద్దాం. పసుపు వేసాను ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా స్పూన్నర. బాగా కలుపుకుని మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత గరం మసాలా వేసుకుందాం. సాల్ట్ వేసాను ఫ్రెండ్స్, మిక్స్ చేస్తున్నా. గరం మసాలా వేస్తున్నా, సరిపడినంత వేసుకోవాలి గరం మసాలా. ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం. ములక్కాయలు వేస్తున్నాను, మగ్గింది, కలుపుకుందాం. ములక్కాయలు వేసి కలుపుకున్నాం కదా, మూత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. కారం వేస్తున్నాను. వేసిన తర్వాత వాటర్ వేసుకుందాం. వాటర్ వేసా, కారం కలుపుకుని మంచిగా వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోద్ది, రెడీ అవుతుంది, చూపిస్తాను తర్వాత. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, మూత తీసి చూద్దాం. రెడీ అయిపోయింది ములక్కాడ ఎండు చేపలు, ఎండు మెత్తళ్ళు, ఎండు రొయ్యలు curry ready friends. Long video ఉంటుంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు చూసి నచ్చినట్లయితే. బాయ్.